హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు రామ్ అండి. మీరు చూస్తున్న ఇంటికి interior designing మొత్తం మేమే చేస్తున్నామండి. అలాగే granite work and fabrication work కూడా మేమే చేస్తున్నామండి. ఇది వచ్చేసి డైనింగ్లో క్రాకరీ యూనిట్ అండి. ఇంకా వర్క్ జరుగుతుందండి. అంటే చేసేటప్పుడు చూపిస్తే బాగుంటుందని మీకు చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఆర్చ్ అండి. మొత్తం టోటల్గా వర్క్స్ అన్నీ అయ్యేటప్పటికి ఒక టూ మంత్స్ వరకు పడుతుందండి. అప్పుడు మళ్ళీ మీకు వీడియో చేసి నేను పెడతాను. వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇంకా వెనకాల ప్యానలింగ్, నెక్స్ట్ గ్లేజింగ్ పార్ట్స్ కూడా వస్తాయండి. అవన్నీ ఫిక్స్ చేసిన తర్వాత ఒకసారి మీకు అప్పుడు వీడియో పెడతానండి నేను మళ్ళీ. సీలింగ్ కూడా మీకు పెయింటింగ్ అయితే కానీ దాని లుక్ కనిపించదండి. మీకు అవన్నీ అయిన తర్వాత ఒకసారి ఇల్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి నేను మంచిగా వీడియో తీసి మీకు పెడతాను. ఇది వచ్చేసి బెడ్రూమ్లో కబోర్డ్స్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇవి. దీనిపైన ఇంకా ఫిల్మ్ కవర్ ఇంకా పేకలేదండి. అది అది తీస్తే కానీ మీకు కనిపించదు అది సరిగ్గా. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అండి ఇవి. ఇవి డోర్స్ డోర్స్ కూడా స్లైడింగ్ వస్తున్నాయండి ఇవి. ఆ వీడియోలో కనిపిస్తున్న అబ్బాయి మా బ్రదర్ అండి, మా తమ్ముడు. ఇది వచ్చేసి కబోర్డ్స్కి మ్యాచ్ అయ్యేలా హైడ్రాలిక్ మంచం ఒకటి చేయడం జరిగిందండి, డబుల్ కాటు. కింద మీకు స్టోరేజ్లో కూడా యూజ్ చేసుకొచ్చాడు, దాన్ని స్టోరేజ్ పర్పస్ పెట్టడం జరిగింది. అది మేము ఈ ఇంటికి మొత్తం ఆస్టిన్ గోల్డ్ ప్లైవుడ్డే వాడడం జరిగిందండి. చాలా హై గ్రేడ్ ప్లైవుడ్ అండి ఇది. అండ్ ఫాల్ సీలింగ్స్ వచ్చేసరికి మెటీరియల్ మొత్తం కంపెనీ మెటీరియలే వాడడం జరిగిందండి. ఛానల్స్ కానీ షీట్స్ కానీ. ఇంకా ఎలక్ట్రికల్ వచ్చేసరికి వైర్స్ మేము పాలీక్యాబ్ ఆప్టిమా ప్లస్ వాడతామండి, ఎక్కడైనా అదే వాడతాం. అండ్ మెటల్ బాక్స్ వచ్చేసరికి గోల్డ్ మెటల్ వాడతామండి. మెటల్ కూడా చాలా బాగుంటుంది, రస్ట్ కూడా పట్టదు. ఇవి బాత్రూమ్ టైల్స్ అండి ఇవి. మా మెయిన్ బాత్రూంలో కూడా ఇవే ఉంటాయి. అలాగే ఇది గ్రానైట్ అండి, ఇది కిచెన్ది. ఇంకా gates, railing work, U P V C windows అన్నీ మేమే చేస్తామండి. ఎవరికైనా మా వర్క్ నీడ్ ఉండి అలాగే మా వర్క్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మేము రిప్లై ఇస్తాం కంపల్సరీ. అలా చూసి వెళ్ళిపోకుండా మాలాంటి చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you.